భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డిపల్లి మండలం రాజపురంలో హిందూ శ్మశాన వాటిక మృతదేహాలను ఖననం చేసేందుకు, దహన సంస్కారాలు నిర్వహించేందుకు శ్మశాన వాటికలో పరిస్థితులు గతంలో అనుకూలంగా లేక ప్రజలు ఇబ్బందులు ఎదురవ్వడంతో గ్రామ పంచాయతీ నూతన పాలకవర్గం రాజాపురంలో వైకుంఠధామంలో కొత్తగా బోరును ప్రారంభించింది.
దహన సంస్కారాల తర్వాత కేశఖండన, అక్కడే స్నానాలు చేయడానికి బాత్రూమ్ ఏర్పాటు చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కృషి చేశారు. కొన్ని సంవత్సరాలుగా పడుతున్న ఇబ్బందికి రాజాపురం సర్పంచ్, ఉప సర్పంచ్, గ్రామ పెద్దలు, సెక్రటరీ తదితరులు పాల్గొని సమస్యను పరిష్కరించడం జరిగింది. ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.